కూరగాయల మార్కెట్ వరకు కూడా నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ చేస్తున్న ఎలక్షన్ కమిషన్ తో కుమ్మక్కయ్యి ఈ రాజకీయ రాజకీయాలన్నీ చేస్తున్న సందర్భంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడిగిన ప్రశ్నలకి సమాధానాలు ఎక్కడా లేవు. నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెద్దలందరూ కూడా ప్రెస్ మీట్ సమాధానం చెప్పారు. రాహుల్ గాంధీ గారు కానీ ప్రజా సంఘాలు గారు అడిగిన ఏ ఒక్క ప్రశ్నకి కూడా వాళ్ళ సమాధానం చెప్పలేదు. ఇవాళ ఒకే డోర్ నెంబర్లో వందల కొద్ది ఓట్లు ఎందుకు ఉంటాయి నరేంద్ర మోడీ గారు అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఫార్మ్ సిక్స్ మీద ఎందుకు మీరు తప్పు చేస్తున్నారని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. జీరో డోర్ నెంబర్లో వందల వేల ఓట్లు ఎలా ఉంటాయి నరేంద్ర మోడీ అని అడిగితే అది కూడా సంబంధం లేదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లోపల పార్లమెంట్ బయట కూడా అడుగుతా ఉన్నారు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ ఇవాళ బీహార్లో లక్షలాది ఓట్లు కూడా గల్లంతవుతా ఉన్నాయి. ఎందుకు వీళ్ళు చనిపోయిన వాళ్ళు చూపిస్తా ఉన్నారు, వలసపోయిన వాళ్ళు చూపిస్తా ఉన్నారు, ఎందుకు ఓట్లకి అన్యాయం చేస్తా ఉన్నారని చెప్పండి. ఎలక్షన్ కమిషన్ అంటే ఇవాళ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తాళం వేసుకుని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మేము ఇవాళ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అన్ని రాష్ట్రాల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో కూడా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అరుణ్ కుమార్ గారు, పెద్దలందరితో కూడా ఇవాళ కార్యక్రమం కొనసాగుతా ఉంది. నేను మళ్ళీ ఇంకో మాట చెప్తా ఉన్నా పెద్దలారా, ఇవాళ బీజేపీ నాయకులు గ్రామంలో తిరగడానికి వాళ్ళకి ఎక్కడా కూడా అర్హత లేదు. ప్రతిపక్షంలో ఉండాల్సిన నరేంద్ర మోడీ ఇవాళ అధికారంలోకి వచ్చి పెత్తనం చెలాయిస్తున్నాడు. ఇది అన్యాయం, దుర్మార్గం. దమ్ముంటే మీరు నిజాయితీగా ఓట్లకు వచ్చి మీరు పోటీ చేయాలి తప్ప దొంగ చాటును చేయకూడదని చెప్పి మేము కోరుకుంటాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా.